హాయ్ అండి, దీపావళి ఎలా జరుపుకున్నారు అందరూ? ఈ రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభం కదండి. మార్నింగే ఇంకా లెగిసి ఇల్లు గుమ్మాలన్నీ ఒత్తుకొని ఇంకా దేవుడి గదిలో దీపం పెట్టి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. ఇంకా దోశల పిండి రుబ్బుకున్నాను. ఈ నెలంతా నో నాన్ వెజ్, కర్రీస్లో కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా వండుకుంటాము. ఇంకా తన బ్రేక్ఫాస్ట్కి దోశ వేసి ఇచ్చాను. ఇంకా లంచ్కి ఏమో రైస్, రసము, దొండకాయ ఫ్రై పెట్టాను. ఇంకా మా అబ్బాయిని స్కూల్ నుంచి డ్రాప్ చేసి ఇంక ఇంటికి వచ్చి నేను టిఫిన్ తీసుకున్నా. ఆఫ్టర్నూన్ చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుకున్నాను నేను. ఈరోజు నా లంచ్ వచ్చేసి టమాటా పచ్చిమిర్చి పచ్చడి, కందిపొడి, చిక్కుడుకాయ కూర, రైస్. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టిన అరటిపండు మానస వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. అరటిపళ్ళుకి ఏమి కెమికల్ ఏంటి వాడలేదన్నారు. చాలా బాగా ముగ్గాయి. ఇంకా ఈవినింగ్ తులసమ్మ దగ్గర ఆకాశ దీపం పెట్టాను. ఇంకా నైట్కి దోశ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.